నాగపంచమి పవిత్రమైన రోజు మరియు దోష నివారణ. నాగపంచమి శ్రావణమాసంలోని మంగళవారంతో కలిసి వచ్చే ఈ పవిత్రమైన రోజు హిందూ సంప్రదాయంలో అత్యంత శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజు జన్మజన్మల పాపాలను, నాగదోషాలను, సర్పదోషాలను తొలగించి జీవితంలోని అడ్డంకులను అవకాశాలుగా, కష్టాలను సౌభాగ్యంగా మార్చే శక్తిని కలిగి ఉంటుంది. ఈరోజు స్నానం చేసే నీటిలో కొన్ని పవిత్రమైన పదార్థాలను కలిపి స్నానం చేయడం ద్వారా మీ తలరాతను మార్చే అద్భుత ఫలితాలు పొందవచ్చు. ఈరోజు పాటించాల్సిన ఆచారాలు మరియు పరిహారాలను ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. స్నానం యొక్క శక్తి. స్నానం అనేది కేవలం శరీరంపై ఉన్న ధూళిని, మురికిని తొలగించటమే కాదు. ఈ నాగపంచమి వంటి పవిత్ర రోజున స్నానం చేసే నీటిలో కొన్ని ప్రత్యేక పదార్థాలను కలపడం ద్వారా నీరు శక్తివంతంగా, పవిత్రంగా మారుతుంది. ఈ రోజు స్నానం చేసే నీటిలో చిటికెడు పుట్టమన్ను, గోమూత్రం లేదా గోపంచకం కలిపి స్నానం చేయడం వల్ల నాగదోషాలు, సర్పదోషాలు తొలగిపోతాయి. పుట్టమన్ను అనేది బంగారంతో సమానమైన శక్తిని కలిగి ఉంటుంది మరియు ఆరోగ్య సమస్యలను తొలగించడంలో సహాయపడుతుంది. ఒకవేళ పుట్టమన్ను అందుబాటులో లేకపోతే శివాలయం నుంచి తెచ్చిన చిటికెడు విభూతి కూడా ఉపయోగించవచ్చు. ఉదయం, సాయంత్రం రెండు పూటలా ఈ విధంగా స్నానం చేయడం ద్వారా దోషాలు పూర్తిగా నశిస్తాయి. నాగదోషాలు మరియు సర్పదోషాలు. జాతకంలో నాగదోషం లేదా సర్పదోషం ఉన్నవారు జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. వివాహాలు సకాలంలో జరగకపోవడం, ఆలస్యం కావడం, వైవాహిక జీవితంలో గొడవలు, సంతానం ఆలస్యం కావడం వంటి సమస్యలు ఈ దోషాల వల్ల కలుగుతాయి. ఈ దోషాలు మనిషి జీవితాన్ని అతలాకుతలం చేసే శక్తిని కలిగి ఉంటాయి. అందుకే ఈ రోజున స్నానం చేసే నీటిలో పైన చెప్పిన పదార్థాలను కలిపి స్నానం చేయడం ద్వారా ఈ దోషాలను తొలగించుకోవచ్చు. ఈ పరిహారం పిల్లలు, పెద్దలు, ఆడవారు, మగవారు అందరూ చేయవచ్చు. దోషాలు లేనివారు కూడా ఈ స్నానం చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆచారాలు మరియు నియమాలు. ఇంటి శుభ్రత. ఉదయాన్నే లేచి ఇంటిని, వాకిలిని శుభ్రం చేయండి. రాళ్ల ఉప్పు కలిపిన నీటితో ఇంటిని తుడవడం, పసుపు నీటిని చల్లడం చేయండి. గడపకు పసుపు, కుంకుమ బొట్లు పెట్టండి. శ్రావణమాసం కాబట్టి మామిడి తోరణాలు కట్టడం మంచిది. వస్త్రధారణ. ఈరోజు ఎరుపు, ఆకుపచ్చ రంగు బట్టలు ధరించడం శుభప్రదం. నాగేంద్రస్వామికి ఎరుపు రంగు ఇష్టమైనది కాబట్టి ఈ రంగు బట్టలు ధరించండి. నలుపు రంగు బట్టలు ధరించవద్దు. పూజా విధానం. దగ్గర్లో నాగేంద్రస్వామి పుట్ట ఉంటే పాలు, పసుపు, కుంకుమ, బియ్యం పిండితో అభిషేకం చేయండి. ఒక గ్లాసు పాలు పోస్తే సరిపోతుంది. చలిమిడి, నానబెట్టిన సజ్జలు, పానకం వంటి ప్రసాదాలను సమర్పించండి. ఇంట్లో నాగేంద్రస్వామి విగ్రహం లేదా చిత్రపటం ఉంటే పసుపు లేదా బియ్యం పిండితో నాగబొమ్మను తయారు చేసి పూజించవచ్చు.
గుమ్మానికి ఇరువైపులా స్వస్తి గుర్తులు లేదా నాగబొమ్మను గీసి పూజ చేయడం కూడా శుభప్రదం. వ్రతం మరియు నియమాలు. ఈరోజు బ్రహ్మచర్యం పాటించండి. కూరగాయలు కోయడం, పొలాలు దున్నడం, నాన్ వెజ్ తినడం వంటివి చేయవద్దు. ఇవి చేయడం వల్ల పాపం కలుగుతుంది. ఇంట్లో దీపారాధన చేయండి మరియు తొమ్మిది ప్రదక్షిణలు చేయడం ద్వారా దోషాలు తొలగిపోతాయి. ఆడవారి ఆచారాలు. ఆడవారు ఎరుపు రంగు మట్టిగాజులు ధరించడం, కాళ్లకు పసుపు రాయడం, కుంకుమ బొట్లు పెట్టుకోవడం, గన్నేరు పుష్పాలతో పూజ చేయడం శుభప్రదం. ప్రసాదాన్ని ఇతరులకు పంచడం ద్వారా పుణ్యం లభిస్తుంది. జాగ్రత్తలు. ఎవరైనా స్నానం చేసిన నీటిని మళ్లీ ఉపయోగించవద్దు. ఫ్రెష్ నీటితో స్నానం చేయండి, లేకపోతే ఇతరుల దోషాలు మీకు అంటుకోవచ్చు. ఈరోజు నాగులను ఎట్టి పరిస్థితిలోనూ కొట్టవద్దు. వాటి శాపశక్తి శక్తివంతమైనది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఫలితాలు. ఈ ఆచారాలను ఆచరించడం ద్వారా ఆర్థిక సమస్యలు తీరడం, వివాహాలు జరగడం, భార్యాభర్తల మధ్య సంబంధాలు మెరుగుపడడం, మానసిక శాంతి లభించడం వంటి ఫలితాలు కలుగుతాయి. గత జన్మల్లో లేదా మన పెద్దలు చేసిన దోషాలు కూడా ఈ పరిహారాల ద్వారా తొలగిపోతాయి. ఈ నాగపంచమిని నియమనిష్టలతో జరుపుకోండి. ఇంట్లో, శివాలయంలో లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో పూజలు చేసుకోండి. ఈ చిన్న పరిహారాలు మీ జీవితంలో అద్భుతమైన మార్పులను తెస్తాయి. ఓం నాగేంద్ర స్వామియే నమః.